Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మీకు గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి నిలవగా ఉండేది. నిలవగా అంటే ఒక నెల రోజులు ఉంటుంది, బాగుంటుంది. అలాంటి మనం తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. బయటనే, ఫ్రిడ్జ్లోనే అవసరం లేదు, బయటనే పెట్టుకుంటాము, చాలా బాగుంటుంది. అది ఏమేం కావాలా గోంగూర పచ్చడికి కొంచెం నిలవగా ఉండేది చూపిస్తున్నాను రండి. గోంగూర అండి, గోంగూర కడిగేసి ఇట్లా తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మనకు పచ్చడి చాలా రోజులు ఉంటుంది. తడి ఉండకూడదు ఇందులో, తడి ఉంటే మనకు పచ్చడి ఖరాబ్ అవుతుందండి. అందుకని ఏం చేయాలా, తడి లేకుండా చూసుకుని, ఇదిగో తడి లేదు, ఉంటే కూడా నేను ఇట్లా తుడిచేస్తున్నా. ఇదిగోండి, ఇది అన్నట్లు. ఇది ఇట్లా కడిగి రాత్రే కడిగి ఫ్యాన్ కింద వేసుకోవాలా. తర్వాత ఇది ఏంటి, కరివేపాకు అండి. కరివేపాకు పొడి కొడదామని ఇది కూడా కడిగి ఎండలో వేసానండి. ఇది వేరే చేస్తా తర్వాత, ఈ రెండు ఒకేసారి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టాను అన్నట్లు. ఇదిగోనండి, ఇది గోంగూర కడిగి ఇట్లా పెట్టుకున్నాం కదా. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కాదు, టమాటాలు కాదు, ఇదిగోండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకోండి, ఒక్క రవ్వ చింతపండు వేసుకోండి, ఎక్కువ వద్దు. జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఇదిగో ధనియాలు, ధనియాలు చూపించే ధనియాలు ఇవన్నీ వేసి చేస్తానండి. అది నేను వారము నెల రోజులు ఉంటుందండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. చేసే విధానం కూడా చూపిస్తాను మీకు. ఇదేనండి. ఇదిగో ఈ టమాటాలండి, నాటు టమాటాలండి, హైబ్రిడ్ టమాటాలు కాదు ఇవి. అరే పచ్చడి గురించి కాదు, మామూలుగా చూపిస్తున్నా. హైబ్రిడ్ కాదు, నాటు టమాటాలు. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఏది చేసుకున్నా బాగుంటుందండి. రండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదిగోండి గిన్నె పెట్టేసాం, గిన్నె పెట్టాము.
నూనె వడ్డిస్తున్నా. ఇవి ఎండుమిరపకాయలు ధనియాలు వేయించటానికండి. ఎండుమిరపకాయలు ధనియాలు కాలిందండి. ఇదిగోండి, సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ధనియాలు ఇదిగోండి, ధనియాలు కొన్ని ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. చింతపండు, ఎదురు చింతపండు కూడా ఒక్కర వేయాల. ఎదురు చింతపండు అని ఇదిగో వేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకోవాలి. చూపించండి. ఇది ఇట్లా వేయించుకోండి. ఎండుమిరపకాయలు ఇట్లా ఈ విధంగా వేయించుకుంటే బాగుంటుంది. జీలకర్ర నూరేటప్పుడు వేసుకుందామండి. జీలకర్ర తెల్లల్లిపాయి నూరేటప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు హై పెట్టుకుందాం నూనె వేసుకోవడానికి. కొంచెం ఎక్కువే వేసుకోవాలండి గోంగూరకి, కొంచెం ఎక్కువే వేసుకోవాలా, చాలా బాగుంటుందండి.
సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ హై అయిని మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. ఇది ఒక కట్ట అండి, ఒక కట్ట గోంగూర. కొంచెము కరివేపాకు కూడా వేసా. సిమ్లో పెట్టుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది. ఇవి ఇట్లా ముద్దగా ఉడికిపోవాలన్నట్లు. గోంగూర ఇట్లా ముద్దలాగా ఉడికిపోవాలి. ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది ఉడికితే. గోంగూర తొందరగానే ఉడుకుతుంది. ఆకులు ఇవి ఉండింది మెత్తగా అవ్వందేమో కరివేపాకు, కరివేపాకు కూడా వేసాను ఇందులోనే. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి గోంగూర పచ్చడి. పాతకాలంలో అంతా గోంగూర పచ్చడి ఎక్కువ తినేవాళ్ళు, ఈ మధ్య తినటం లేదు కానీ ఇదివరకు ఎక్కువ గోంగూర తినేవాళ్ళండి. అడుగు అంటుకోకుండా ఇట్లా కలుపుతూ ఉండాలి కొంచెం, లేకపోతే గోంగూర అడుగు అంటుతుంది. ఉడికిపోయిందండి, ఉడికింది. కొంచెం దగ్గరికి నూనె వచ్చింది చూడండి, అడుగుకి చూపించండి. మనం కొంచెం నూనె ఎక్కువ వేసాం కాబట్టి నూనె వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొంచెం నూనె దీని మీద వేద్దాం, ఆకు మీద వేద్దాం. కొంచెం ఎక్కువే పడుతుందండి గోంగూరకి. అదిగో ఇంతేనండి. హై పెట్టాను మళ్ళా కొంచెం ఉడకటానికి.
ఉడికిందండి, మెత్తగా ఉడికిపోయింది. గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. ఇంకా కూర మిక్సీలో వేయటం లేదండి, రోట్లోనే నూరుతున్నాను. ఇదిగోనండి రోలు, రోకలి. పచ్చడి నూరే బండ అంటారు, రోకలి కూడా మనము బండ అంటాం అన్నట్టు. తడి లేకుండా తుడిచి కడిగి తుడిచి పచ్చడి చేయాలి. ఇదో ఎండుమిరపకాయలు, ధనియాలు, అమ్మా అక్కడ ఉప్పు జాడి ఉంటే గల్లులు ఉప్పు కనపడిందా? అంతే. ఇదోనండి వేసాను. ఉప్పు కూడా వేస్తున్నా.
ఓ చట్నీ.
ఇప్పటికే మన ఇద్దరికి తగులు. ఇదండి గల్లు ఉప్పు వేస్తున్నా. కొంచెం ఎక్కువే పట్టిద్దండి గోంగూరకి, ఒక రవ్వ ఎక్కువే పట్టింది, తర్వాత చూసి వేసుకుందాం. తర్వాత జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువే వేసుకోవాలండి దీనికి, బాగుంటుంది పచ్చడి. గోంగూర పచ్చడికి నిలవ ఒక వారం 10 రోజులు ఉండాలా, తినటానికి రుచిగా ఉండాలంటే నూనెతో చేసేదే ఇది. 2 రోజుల నుంచి బాగా వాన పడుతుందండి ఇక్కడ గుంటూరులో. 2 రోజుల నుంచి బాగా వాన. పొద్దున పూటేమో కొంచెం తెరిపిస్తూ ఉంది, మధ్యాహ్నం నుంచి వాన పడుతుందండి. కొంచెం వేస్తున్నా ఉప్పు సరిపోదేమో. మెత్తగా దంచాలి.
ఈ విధంగా రోట్లో చేసుకుంటే కొంచెం రుచిగా ఉంటుందండి. మిక్సీలో కంటే రోట్లో చేసుకుంటే రుచిగా ఉంటుంది. అందుకని కొంచెం శ్రమే అయినా కూడా నేను రోట్లో చేస్తున్నా. నేను కొంచెం రోట్లోనే ప్రిపేర్ చేస్తానండి ఎక్కువగా. ఇంకా చేత కాకపోతే ఇంకా మా అమ్మాయి ఏం చేస్తుంది, మిక్సీలో వేస్తుంది. తొందరగానే మెత్తగైందండి, వేయించాం కనుక తొందరగానే మెత్తగైతుంది. ఇది ఘాటుగా చేసుకుంటాం కనుక చాలా బాగుంటుందండి. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఆరోగ్యరీత్యా కూడా గోంగూర పచ్చడి చాలా మంచిదండి. ఎల్లుల్లిపాయి, జీలకర్ర, అదేంటి ధనియాలు వేసాం కనుక ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ వేయాలండి అవి. కంపల్సరీ ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి వేసామంటే చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా కలుపుతున్నాం మనం. గోంగూర పచ్చడిలోకి కరివేపాకు కూడా కలుపుతున్నాం. అదిగోండి చూడండి ఎంత బాగా అయిందో, నలిగిపోయింది. ఉప్పు వేస్తాం, గల్లులు ఉప్పు వేస్తాం కనుక తొందరగా నలుగుతుందండి. కొంచెం ఓపిక తెచ్చుకుని చేసుకుంటే రుచిగా ఉంటుంది.
ఇది గోంగూర వేస్తున్నానండి. గోంగూర ఉడకబెట్టినాక కొంచెం చల్లారినాక వెయ్యాల. ఇది చల్లారింది. కొంచెం కరివేపాకు కూడా వేసాను కదా, బాగుంటుంది. ఇదిగో దంచుతున్నాను. మొత్తము కారంతో ఈ పచ్చడి అంతా నూరి కలుపుకోవాలి ఇట్లా. ఇదిగో ఈ విధంగా అంతే కలిసిపోతుంది, గోంగూర అంతా కలుస్తుంది. నీకు నెల రోజులు ఉంటుందండి ఈ పచ్చడి, నెల పైన కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనిలా, బయటనే పెట్టచ్చు. బాగా మనం తీసే ముందు వెల్లుల్లిపాయ వేయాలి, ముందు వేయకూడదు. ఇది మెత్తగా నూరుకున్న తర్వాత ఇది ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటే గంటితోటి కొంచెం నెయ్యి వేసుకుని తింటే భలే బాగుంటుందండి ఈ పచ్చడి.
కొందరు చేస్తారు, ఒక రకంగా చేస్తారు. ఈ గోంగూర పచ్చడి 4-5 రకాలు ఉందండి. గోంగూర పచ్చడి 4-5 రకాలు ఉంది. ఇది ఒక రకం. ఇది నిలవ ఉంటుందండి. ఈ పచ్చడి నేను చేసింది నిలవ ఉంటుంది. చూద్దామండి. అది అద్భుతంగా ఉందండి. మటన్ కూర కూడా పనికిరాదండి ఈ పచ్చడి ముందు, అంత బాగుంది. ఎండుమిరపకాయలు ఏం చేసాం కనుక అద్భుతంగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇందులో కరివేపాకు కూడా కొంచెం వేసాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేస్తాను.
కొంచెం తీస్తావా?
దీప్తిక ఇది కారం తింటుందా?
తింటే తిని, లేకపోతే మనం కలుపు.
మా అమ్మాయికి ఎల్లుల్లిపాయకి వేయకుండా కొంచెం తీస్తున్నానండి. తింటుందో తిందో తెలీదు, అది కొంచెం తీసా అంతే. నేను మర్చిపోయా, వాళ్ళ మామయ్య గుర్తు చేస్తా ఉన్నారు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు. ఆయుర్వేద మందులు తింటుందండి, అందుకని ఎల్లుల్లిపాయలు తినద్దన్నారంట, అందుకని వేయటం లేదు అసలుకి. దీనికి వెల్లుల్లిపాయలు వేయకపోతే బాగుండదండి ఈ పచ్చడికి.
పచ్చి పచ్చడికైతేనేమో మామూలు ఉల్లిపాయలు కోసేసి వేసి కలుపుతా దాన్ని చేస్తామండి. అది కూడా బాగానే ఉంటుంది. అది వేరే పచ్చడి, గోంగూర పచ్చడి అదొక విధానము, ఇది ఒక విధానము. మధ్యలో పచ్చడి తీసి మధ్యలో దంచాల. ఇప్పుడు వాసనే వేరే ఉంది చూడండి, ఎల్లుల్లిపాయలు వేసినాక వాసన వేరే వస్తుంది. మా నువ్వు కూడా వేస్తావా ఎల్లుల్లిపాయలు?
ఎస్. పచ్చట్లు అయ్యే కదా బాగుంది.
అదే అందులో గోంగూరకి ప్రసిద్ధి అమ్మా ఎల్లుల్లిపాయలు. మళ్ళీ మామూలుగా ఉడకబెట్టి చేసేదానికేమో మామూలు ఉల్లిపాయలు వేస్తాం.
ఆ! దాంట్లో కూడా తాలింపులు వేస్తాం.
వేస్తాం. ఆహా, పచ్చడికి రోట్లో నూరుతాం కాదు, కలుపుతాం.
ఆ! నూరుతాం రోట్లోనే. ఇగో ఉడకబెట్టొచ్చా పొద్దున్న నూరాలి పోయి.
నువ్వు కూడా గోంగూరేనా ఈరోజు?
కాదు. పచ్చిమిరకాయ టమాటా.
ఆహా, పచ్చిమిరపకాయలతోటి. పచ్చిమిరపకాయలతోటి అయితే ఉడకబెట్టి రుబ్బి తాలింపు పెట్టేది.
ఆ! అహా! తాలింపేయను ఇంకా. నూనె వేసి మగ్గ పెడతాం కదా, రోట్లో నూరేసేస్తా చిన్నులపాయ జీలకర్ర అన్నీ వేసి.
అంతేనా?
హ్మ్.
అదే ఎన్నో రకాలు ఉందమ్మా గోంగూరకి. మీది కూడా గోంగూర, మాది కూడా గోంగూర.
గోంగూర కాదండి, పచ్చిమిరకాయ టమాటా పచ్చడి చెనక్కాయ గుంట్లేసి.
ఆహా, గోంగూర కాదా?
ఆహా! గోంగూర తినరు. గోంగూర నేను ఒక్కదాన్నే తినేది.
మీ పిల్లలు తినరా?
ఎవరు తినరు.
ఒరే బామ్మ,
పెడితే కలిపి తింటారు.
కలిపి పెట్టేసి.
చెయ్యాలి అక్కడ.
గోంగూర ఆరోగ్యానికి మంచిదమ్మా.
మంచిదే. అంకుల్ ఇటు వేస్తున్నా, నీళ్ళు ఒడిసినాక తీయండి. తొందరగా గాలి పోసుకో. అటు సరిపోయింది. వాన రాదు.
టమాటాలు కూడా తెచ్చా రాత్రి. నాటు టమాటాలు చిన్నగా ఉంటాయి చూడు, తెచ్చాయి బాగుంటాయి అని.
ఆ, 40 రూపాయలు కేజీ.
నాటువి
అదే నేను రాత్రి
నాటువైతే బాగుంటాయి. మా హైబ్రిడ్వి ఆ తొక్క, టమాటాది తొక్క మందంగా ఉంటుంది.
అవును.
అబ్బో మళ్ళీ వేస్తున్నాం, చీకటి అయిపోయింది.
అవునా? అయిపోయిందిలే, మెదిగిందిగా.
మెదిగింది.
ఇంకే.
నాకు చీకటికి కాదు, వీడియోకి.
ఆహా. సరే చేతనా?
ఒక్క రవ్వ మళ్ళా లాగదు కానీ అయిపోయింది, తీస్తాను మళ్ళీ. ఇదిగోండి గోంగూర పచ్చడి. ఈ రోట్లో కొంచెం వేడన్నం వేసుకుని కలుపుకొని మేమైతే కూర్చునేవాళ్ళం అండి. మా ఇంట్లో మా అమ్మ నూరంగానే పచ్చడి చుట్టూ కూర్చునేవాళ్ళం. అన్నం వేసి కలిపి అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టేది మా అమ్మ. ఇప్పుడు అట్లా తినే ఓపిక లేదు వాళ్ళకి, టైం కూడా లేదండి. మరి అదెందుకనో టైం సరిపోవటం లేదు ఇప్పుడు. ఎందుకనో టైం సరిపోవట్లే. అప్పుడు ఎంత టైం ఉండేది. ఇదిగోండి గోంగూర పచ్చడి ఒక కట్టేనండి, కొంచెమే చేసా. ఇది మీకు చూపిస్తాను పనికి వస్తుంది, మాకు ఇంట్లో కూడా బాగుంటుందండి. ఈ విధంగా గోంగూర పచ్చడి చేసుకోండి, చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నూనె నీళ్లు లేకుండా రాత్రి కడిగేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలా, ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ కింద పెట్టాలి, మెత్తగా ఉండాలన్నట్టు గోంగూర. అవి తరిన తర్వాత ఎండుమిరపకాయలు అవన్నీ వేయించేసి ఈ విధంగా రోట్లో చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇదే నా వీడియోనండి, గోంగూర పచ్చడి. ఇది తింటే ఒక రోజుకి అయిపోతుందండి. ఒక రోజుకి నలుగురు తింటే ఇంట్లో వాళ్ళందరూ ఒక రోజుకి అయిపోతుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? చూస్తూ ఉంటే ఇదేమో ఎల్లుల్లిపాయ వేయకుండా మా అమ్మాయికి తీసానండి, ఒక రవ్వ. <laughs> ఒక రవ్వ తీసి పెట్టా, ఎల్లుల్లిపాయ వేయకుండా మా కోడలికి తీసాను అన్నట్టు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వీడియో కొంచెం ముందుకు పోతుంది, మాకు బాగుంటుంది. ఇదే నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.